హాయ్, హలో. నా వీడియోలు వెనక ఉన్న కష్టాన్ని గుర్తించి మీ అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. నాకు చాలా ఇంట్రెస్ట్ తోటే నేను టిక్ టాక్లోకి వచ్చానండి. అలానే అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు బ్రదర్స్ అండ్ సిస్టర్. చాలా హ్యాపీ అనిపించింది. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. మీ అందరి సపోర్టు, సహకారం, మేమున్నామనే ధైర్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మా బాబు టిక్ టాక్ డౌన్లోడ్ చేసి ఇచ్చాడండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఏ చిన్న మిస్టేక్, ఏ చిన్న తేడా జరగకుండా నేను ఉన్నానంటే, మనం సోషల్ మీడియాలోకి వస్తే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలండి. కరెక్ట్గా ఉన్నాం కాబట్టి ఇంతవరకు ఒక మాట అనిపించుకోలేదు. కానీ ఈ వీడియో చేయడానికి అర్థమైతే నాకు చాలా ఇష్టమండి. ఇలా భరతనాట్యం అని, సంగీతం అని చాలా ఇష్టం. కాకపోతే నాకు ఏంటంటే చిన్నప్పుడే మా అమ్మగారు చనిపోయి నాకు ఏది.